అక్కడ ఈరన్న అంటావు, ఇక్కడ నువ్వు అంటావు.
ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా మన మండల కేంద్రమైనటువంటి నందవరం గ్రామంలో పంచాయతీ ఆవరణలో మన డైనమిక్ లీడర్ అయినటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందరూ మరి చాలామంది యువకులు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం జరిగింది. మరి మన నాయకులంతా తెలుగుదేశం పార్టీ మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులంతా ఇక్కడ సహకరించి అందరూ సమిష్టిగా ఈ రక్తదాన శిబిరాన్ని కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అలాగే రక్తదానం చేసేవాళ్ళు వాళ్ళను మనం ఈరోజు మరి చాలా వాళ్లకు మనం చాలా కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
చాలా సంతోషకరమైన విషయము. సోదరులు గురురాజ్ దేశాయ్ గారు రక్తదాన శిబిరం ఈరోజు ప్రపంచ రక్తదాన శిబిరం ప్రోత్సహించుకొని ఆయన ఏర్పాటు చేసిన ఈ గొప్ప విశేషమైన పరిస్థితులు బట్టి నేను ఆయన అభినందిస్తున్నాను. ఈరోజు ఎవరికి వారు స్వార్థంగా బతుకుతున్న ఈ టైంలో ఒక మంచి ఆర్గనైజేషన్ చేస్తూ దేశాయ్ ఆర్గనైజేషన్లో వారు ఆర్గనైజేషన్ వాళ్ళే ఒక నలభై ఐదు మంది దాకా ఈరోజు రక్తదానం చేయడం చాలా సంతోషకరం. ఈ నందవరం మండలంలో చేస్తున్న ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మంచి కార్యక్రమాల్లో ఇది ఒక మంచి కార్యక్రమం నేను భావిస్తున్నాను.
అంతర్జాతీయ రక్తదాన దినోత్సవం సందర్భంగా మా మండల కేంద్రమైన నందవరం హెడ్ క్వార్టర్లో మా ప్రియతమ నాయకుడు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయనకు అత్యంత ఇష్టమైన ఈ కార్యక్రమాన్ని మా సహచర నాయకుడైన శ్రీ గుర్రాజు దేశాయ్ గారు నిర్వహించినందుకు ముఖ్యంగా ఆయనకు మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మా మిత్రుడైనటువంటి గుర్రాజ్ దేశాయ్ గారు ఈరోజు నందవరం మండల హెడ్ క్వార్టర్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడము చాలా సంతోషించదగిన విషయము. ఎందుకంటే రక్తం అనేది ఎవరికి ఎప్పుడు అవసరం పడుతుందో, ఏ ఎమర్జెన్సీకి అవసరం పడుతుందో తెలియదు. కాబట్టి అలాంటి శిబిరాన్ని ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసి దాదాపు చాలామంది యువకులు రక్తము స్వచ్ఛందంగా ఇవ్వడానికి వస్తున్నారు. వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి మా మిత్రునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.